Welcome to C T V News. Mulugu జిల్లా ఎస్ఎస్ తాడ్వాయి మండలంలోని రెండు వేల ఇరవై ఐదు మినీ మేడారం శ్రీ సమ్మక్క సారలమ్మ జాతరకు అన్ని ఏర్పాట్లు చేశామని చైర్మన్ ఆర్ఎం లచ్చు పటేల్ అన్నారు. ఈ నెల పన్నెండు నుండి పదిహేను వరకు జాతర మహావైభవంగా జరుగుతుందని, భక్తులకు రవాణా, ఆర్టీసీ, విద్యుత్, స్నానఘట్టాలు, అలాగే క్యూ లైన్లు ఏర్పాటు చేసి అన్ని వసతులు కల్పించామని, మంత్రి సీతక్క సహకారంతో ఐదు కోట్ల రూపాయల నిధులు మంజూరు చేయించి వివిధ అభివృద్ధి పనులు పూర్తి చేశామని, అలాగే కొండపర్తి గ్రామాన్ని రాష్ట్ర గవర్నర్ దత్తత తీసుకుని అభివృద్ధి చేయడం ఎంతో గర్వంగా ఉందని, మేడారం జాతరకు చైర్మన్ గా సేవలు అందించడం కూడా తనకు సంతోషాన్ని ఇచ్చిందని తెలిపారు.
మంత్రి గారు దగ్గరుండి అన్ని రకాల ఏర్పాట్లు చేపించి ఐదున్నర కోట్లని మాత్రం చిన్న జాతరకి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఐదున్నర కోట్లలో అన్ని పనులు కూడా మా మంత్రి గారి పర్యవేక్షణలో భాగంగా కలెక్టర్ గారు, అందరి అధికారుల ఆధ్వర్యంలో అన్ని పనులు కూడా నిర్వహిస్తూ ఉన్నాం. ఒకప్పుడు ఎన్ని సంవత్సరాలు మా మంత్రి గారు ప్రతిపక్షంలో ఉండి కష్టపడి అన్ని రకాల కష్టాలు అన్నీ చూసి వచ్చిన తర్వాత ఇవాళ మంత్రి అవ్వడంతో రాష్ట్రంలో ఆదివాసీ ప్రాంతంలో కానీ రాష్ట్రంలో కానీ అన్ని సేవలలో కూడా ముందుండి అన్ని రకాల సేవ చేయడం అనేది అయితే మేము చాలా సంతోషంగా భావిస్తున్నాము. ఈ పెద్ద జాతరకి నేను జాతర చైర్మన్గా అవ్వడం నాకు చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే ఆసియా ఖండంలోనే మహాకుంభమేళైనటువంటి సమ్మక్క సారలమ్మ జాతరకు చైర్మన్గా అవ్వడం అనేది చాలా అదృష్టంగా భావిస్తున్నాను. అది మా మంత్రి గారి దయ వల్ల నాకు ఈ పదవి రావడం జరిగింది. ఈ సేవల సన్నిధిలో భక్తులందరికీ కూడా భక్తులకు సేవ చేయడం అనేది కూడా అదృష్టంగా భావిస్తూ ఉన్నాను. నమస్కారం. నేను మేడారం జాతర చైర్మన్ ఆర్ఎం లచ్చు పటేల్. ఈరోజు చిన్న జాతరకి అన్ని రకాల ఏర్పాట్లు అయితే చేసినాము. నిన్నటి రోజున చిన్న జాతరకి సంబంధించి మా సాంప్రదాయ ఆదివాసీ సాంప్రదాయంలో భాగంగా నిన్న చిన్న పండగ అంటే గుడి శుద్ధి చేసి పండగ అనేది చేయడం జరిగింది. ఈ ఈ రోజు నుంచి కూడా భక్తులందరూ కూడా చిన్న జాతరకి వస్తూ ఉన్నారు. చిన్న జాతర తేదీలు వచ్చేసి ఫిబ్రవరి పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను ఈ నాలుగు రోజులలో కూడా జాతర కార్యక్రమాలు అనేటివి జరుగుతూ ఉంటాయి. ఎప్పటికీ రెండు సంవత్సరాలకు ఒకసారి వచ్చే పెద్ద జాతరలా పెద్ద జాతరని దృష్టిలో పెట్టుకొని ఒక సంవత్సరం పెద్ద జాతర చేస్తాం, మరొక సంవత్సరం చిన్న జాతర అనేది నిర్వహిస్తూ ఉంటాము. దీనిలో భాగంగా మేడారం జాతరలో మాత్రం అందరికీ భక్తులందరికీ కూడా సౌకర్యాలు ఏర్పాటు చేయడం జరిగింది. వాటర్ ఫెసిలిటీస్ కానీ, ఆ జంపన్న వాగులో స్నానఘట్టాలు కానీ, తర్వాత వచ్చిన భక్తులందరికీ కూడా అన్ని రకాల ఏర్పాట్లు అయితే చేయడం జరిగింది. ఇది ఆనవాయితీగా వస్తున్నటువంటి ఈసారి చిన్న జాతర అనేది నిర్వహిస్తూ ఉన్నాం.